ఓం శ్రీ గురుభ్యో నమః. అవధూత కాశినాయన గురించి తెలియని వారు రాయలసీమ ప్రాంతంలో ఉండరనేది అతిశయోక్తి కాదు. అన్నదాతగా, అనేక దేవాలయాల జీర్ణోద్ధారకుడుగా కాశినాయనకు ప్రత్యేకమైనటువంటి పేరు ఉంది. శ్రీ స్వామివారు 1999 డిసెంబర్ 6న మార్గశిర పౌర్ణమి రోజున దత్త జయంతి నాడు బ్రహ్మైక్యం చెందగా వారి మహాసమాధి jyothikshethramలో ఏర్పాటు చేయడం జరిగింది. గత 25 సంవత్సరాల నుండి జ్యోతిక్షేత్ర కేంద్రంగా అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. వేలాది మందికి అన్నదానం చేస్తూ ఉన్నారు. అటువంటి jyothikshethramలో ఈ రోజున అటవీ శాఖ అధికారులు అక్కడి కార్యక్రమాల్ని ఆపటం, అక్కడ నిర్మాణాలని కొన్ని కూల్చటం జరిగింది అనేటువంటిది అత్యంత బాధాకరమైనటువంటి విషయం. రిజర్వ్ ఫారెస్ట్లో ఉంది అనేటువంటి నెపంతో ఆశ్రమాన్ని తొలగించాలనేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. హిందూ సమాజానికే కాకుండా సామాన్యులకి ఎంతోమందికి భోజనం పెడుతున్నటువంటి అన్నదాత అయినటువంటి కాశినాయన కేంద్రాన్ని కాపాడుకోవలసినటువంటి అవసరం సమాజంలో ప్రతి ఒక్కరికి ఉంది. నాయకులు, పాలకులు ఆలోచన చేసి అక్కడ ఉన్నటువంటి స్థలానికి ప్రతిగా కొంత స్థలాన్ని తీసుకుని ఆ స్థలాన్ని స్వామివారికి కేటాయిస్తే అక్కడ అనేకమైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అవి ముందుకు సాగుతాయి, సమాజానికి ఉపయోగపడతాయి. మీరందరూ కూడా స్వామి సేవలో భాగస్వాములైనటువంటి భాగ్యం మీ అందరికీ కలుగుతుంది. అందరము కలిసి నడుద్దాం, అందరినీ కలుపుకొని నడుద్దాం, కాశినాయన క్షేత్రాన్ని సంరక్షించుకుందాం. పాలకుల దృష్టికి ఈ విషయాన్ని తీసుకొని వచ్చి ఆ క్షేత్రాన్ని రక్షించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఓం శ్రీ గురుభ్యో నమః. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై, జై వీరబ్రహ్మ జై అచలానంద స్వామి జై, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.